జై శ్రీమన్నారాయణ.
రామచంద్రుడి మాటలన్నీ విన్న తర్వాత భరతుడు అంటూ ఉన్నాడు, అన్నా రామా, నేను రాజునే కానప్పుడు నువ్వు చెప్పే ఈ రాజధర్మాలతో నాకేం పనన్నా? అన్నా, జ్యేష్ఠపుత్రే స్థితే రాజః న కనీయాన్ నృపో భవేత్. పెద్దవాడు ఉంటూ ఉండగా చిన్నవాడు రాజు కారాదు అనేటటువంటి నిత్య సిద్ధమైనటువంటి సత్యము ధర్మము మన వంశములో ఎప్పటి నుంచో ఉంది కదా అన్నా, నీకు ఆ విషయం తెలియదా అన్నా? అన్నా, అయోధ్యాం గచ్చ రాఘవ, నాతో అయోధ్యకు రా అన్నా. అభిషేచయ చ ఆత్మానం, నిన్ను నువ్వు పట్టాభిషిక్తుణ్ణి చేసుకో రామా. రామా అన్నా, ధర్మమే స్వరూపము దాలిస్తే నువ్వు నాకు కనిపిస్తున్నావు ఆ రకంగా ధర్మమే సాక్షాత్తుగా స్వరూపము దాల్చి మానవ రూపములో ఉన్నటువంటి నారాయణుడివే అని దేవత్వే సమ్మతో మమ, ఆ నారాయణుడివే నువ్వు అని నా సంపూర్ణ పరిపూర్ణ విశ్వాసమన్నా. అన్నా, నేనే కాదు ప్రజలందరూ కూడా అలాగే భావిస్తున్నారు నీ గురించి. అన్నా రామా, నీకొక విషయం తెలుసునా? నువ్వు అడవుల పాలు కాగానే దివం ఆర్యోగతో రాజా, నాన్నగారు స్వర్గానికి వెళ్ళిపోయారన్నా. రామా, నిష్క్రాంత మాత్రే భవతి ససీతే సహ లక్ష్మణే. అన్నా, నువ్వు సీతా లక్ష్మణులతో రాజ్యము నుండి బయలుదేరగానే నాన్నగారు దుఃఖ శోకముతో విలవిల్లాడి స్వర్గానికి వెళ్ళిపోయాడన్నా. అన్నా, ఇకలే ఉత్తిష్ఠ పురుషవ్యాఘ్ర క్రియతాం ఉదకం పితుః, తండ్రి గారికి తర్పణాదులు ఇద్దువుగాని లే అన్నా. నేను శత్రుఘ్నుడు నాన్నగారికి చేయవలసినటువంటి పితృకర్మలన్నీ మేమిద్దరము చేశామన్నా. అన్నా, నువ్వంటే నాన్నగారికి చాలా ఇష్టం. నువ్వు ఇచ్చేటటువంటి ఈ తర్పణాదులతో నాన్నగారు తృప్తి చెంది పితృలోకములో అక్షయ ఫలాన్ని పొందుతాడన్నా. లే, జలతర్పణాదులు నాన్నగారి కోసం ఇవ్వన్నా.
త్వామేవ శోచం, నీకోసమే ఏడుస్తూ ఏడుస్తూ చనిపోయాడన్నా నాన్నగారు. తవ దర్శనేప్సు, నిన్ను చూడాలి చూడాలి అనుకుంటూ చనిపోయాడన్నా నాన్నగారు. త్వయ్యేవ సక్తాం, నీ మీదనే బుద్ధిని పెట్టి చనిపోయాడన్నా నాన్నగారు. అనివర్త్య బుద్ధిం, ఆ బుద్ధిని ఏ ఇతరమైనటువంటి విషయముల మీదికి పోనివ్వకుండా నీ గురించే ఆలోచిస్తూ చనిపోయాడన్నా నాన్నగారు. త్వయా విహీనః, నీ ఎడబాటు తట్టుకోలేకపోయాడన్నా నాన్నగారు. తవ శోకరుగ్నః, నీకోసమే పరితపిస్తూ పరితపిస్తూ శరీరాన్ని వదిలేశాడన్నా నాన్నగారు. త్వాం సంస్మరన్, నిన్నే తలుస్తూ చనిపోయాడన్నా నాన్నగారు. అస్తమిత పితాతే, ఆ రకంగా నిన్నే తలుస్తూ నీకోసం ఏడుస్తూ నిన్ను చూడాలి చూడాలి అనుకుంటూ నీకోసమే పరితపిస్తూ నీ ఎడబాటు తట్టుకోలేక చనిపోయాడన్నా నాన్నగారు అని భరతుడు నాన్నగారి యొక్క మరణ వార్తని రామచంద్రుడికి అన్నకు చెబుతూ ఉన్నాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.